ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
వీడు ఇచ్చేశాడు. ఈరోజు ఎవ్వరూ లేరు.
అయితే మనం కాఫీకి వెళ్దాం. విక్కీతో వర్క్ చేయడం నీకు ఎలా అనిపిస్తుంది?
తెలిసి అడుగుతున్నావా, తెలుసుకోవాలని అడుగుతున్నావా, నువ్వేదో చెప్పాలని అడుగుతున్నావా?
Shut up.
ఆ డిక్టేటర్ని హ్యాండిల్ చేస్తున్నందుకు నీకు ఒక మెడల్ ఇవ్వచ్చు.
No, Vicky is so disciplined, focused, planned. He's such a nice person.
ఈ మధ్య చాటింగ్లు మీటింగ్లు బాగానే జరుగుతున్నట్టున్నాయి.
కొంచెం కొంచెం these days.
అబ్బో, ఏం మాట్లాడతారేంటి?
Adventure sports, paintings, music.
Sounds boring. ఆగాగు, నువ్వు చెప్పే మాటలకి నువ్వు చేస్తున్న పనులకి అస్సలు సింక్ అవ్వట్లేదు. నాకేదో తేడాగా ఉంది. Still with Gayle.
ఒక్కసారి గేల్తో సెట్ అయిపోతే ఇండియాలో పాడేసే పాడేస్.
గేల్తో సెట్ అవుతుంది అనుకుంటున్నావా?
ఎస్.
అయితే ఇండియా కాదు, పార్టింగ్ ఇన్ వెస్ట్ ఇండీస్.
అయ్యో, ఇంత చిన్న పాయింట్ ఎలా మిస్ అయ్యా? ఓ ఓ గాడ్, షిట్, పెద్ద shit. Life is worthless.
పాగల్.
R P S, Rising Pune Super Giants.
What?
Sundar, Washington Sundar.
Hey Anu, Vicky got his project victory.
Work నీది, క్రెడిట్ వాడదా?
అలా అనకను.
అబ్బో, సాఫ్ట్ కార్నర్.
క్లయింట్కి ప్రాజెక్ట్ నేను చేశానని క్రెడిట్ మొత్తం నాకే ఇచ్చాడు. Now they want to meet me. మన టీమ్కి ముంబై వెళ్ళడానికి టికెట్స్ మెయిల్ చేశాడు.
నేను రాను. I have to kiss summer frogs. అందులో నుంచే ప్రిన్స్ చార్మింగ్ వస్తాడు. ఇక్కడే వెక్కిని డీల్ చేయలేకపోతున్నాను, మళ్ళీ ముంబైలోనా? Count me out.
True lies. He wants to see you అనకుండా క్లయింట్ పేరు వాడుకుంటున్నాడు.
Shut up.
Target నీకు నచ్చింది కదా, One free advice. Vicky express చేయకపోయినా నీ మనసులో మాట నువ్వే చెప్పేయ్. Don't wait for him.
Vicky no చెప్తే?
అవును కదా, అప్పుడెలా? వేరే వాణ్ణి వెతుక్కో. ప్రపంచంలో వాడికన్నా పెద్ద తోపులు చాలా మంది ఉన్నారు.
Be positive. Yes కూడా చెప్పొచ్చు కదా.
అయ్యో, మరి ఎస్ చెప్తేలా?
అయ్యో, మరి ఎస్ చెప్తే రమ్య యుఎస్కి వెళ్ళడం ఎలా? U S university scholarship confirmation.
Wow, congrats.
Wow, great.
I knew it. Vicky ఎలాగైనా ఈ ప్రాజెక్ట్ విక్టరీ సాధిస్తాడని.
ఇలాంటి కాన్ఫిడెన్స్ నా మీద ఎప్పుడు చూపించలేదు.
Hey, where are you? వచ్చేసారా?
హా, ఇప్పుడే వచ్చాం. చెక్ ఇన్ చేస్తున్నాము.
గ్రేట్, ఒకసారి మీట్ అవ్వచ్చా రైట్ నా?
Give me an hour.
Alright.
Okay. Chaitu కూడా నాతోనే ఉన్నాడు.
నో నో, నీతోనే మాట్లాడాలి.
ఓకే.
ఏంటి పర్సనల్గా పిలిచాడు?
హాయ్.
హే,
ఏంటి ఒక్కదాన్ని ఇక్కడికి రమ్మన్నావు?
మనకి ఈవినింగ్ పెద్ద సక్సెస్ పార్టీ ఉంది రమ్య. ఈ ప్రాజెక్ట్ రావడానికి నీ కంట్రిబ్యూషన్ చాలా ఉంది.
ఆహా,
You deserve a reward. నీకేం కావాలో అడుగు.
Rain check?
ఎన్ని రెయిన్ చెక్కులు తీసుకుంటావు? ఎప్పుడైనా రెయిన్ వచ్చిందా?
ఇవే కాదు, ఇంట్లో ఇంకా చాలా ఉన్నాయి. హెల్ప్ చేసినప్పుడల్లా ఎదుటివారు ఇస్తానంటే తీసుకుంటా.
ఓకే,
చెప్పేసే చెప్పేసే చెప్పేయొచ్చుగా.
let shop.
Yeah,
How does this look? Red డ్రెస్తో match అవుతుందా? Great, I'll take it.
చెప్పేసే చెప్పేసే.
By the way, నేను పిలిచింది
వెయిట్ వెయిట్ వెయిట్, ఇప్పుడు చెప్పు,
I'm seeing someone. Mumbai వచ్చినప్పుడు కలిసా. ఈవినింగ్ పార్టీకి రెడ్ డ్రెస్ వేసుకొస్తానంది.
Hey, one large with Coke. Wow, what a catch.
ఎక్కడ కలిసారు వీళ్ళు?
ఇక్కడే.
I'm not gonna take this anymore.
Just wait Asha, one hour ముందు డ్రైవర్కి కాల్ చేసి ఇక్కడ ఉండమని చెప్పాను. ఇప్పుడు కాల్ చేసి కార్ బ్రేక్ డౌన్ అయిందని చెప్తున్నాడు. నా డిజైన్స్ ప్రెజెంట్ చేసే సీక్వెన్స్ ఎలాగో మిస్ అవుతాను. మనం హోస్ట్ చేసే ఆఫ్టర్ పార్టీకి మాత్రం తప్పకుండా వస్తాను. సో ప్లీజ్ అప్పటి వరకు ఏదో ఒకటి మేనేజ్ చేయి. Can you are you headed towards Lower Parel? హా, now you look sharp. పర్లేదు, మోడల్గా బాగానే ఉంటావు. కాదు కాదు, you can be a show stopper. Thanks a bunch.
You welcome.
Are you busy?
Not really.
Like, headed somewhere?
Just back to the hotel and sleep.
What? To sleep so early in Mumbai is like a crime.
Really?
You know what? Come down to my party.
Sure.
Every saint has a past, every sinner has a future. Worry is aftermath of imagination. Every saint has a past, every sinner has a future. Worry is aftermath of imagination, hallucination, it's all illusion, hallucination, it's all illusion, hallucination, it's all illusion, hallucination. I'm in pure ecstasy with where my life is right now.
Sorrow spares no one, and scars respect no soul.
I'm in pure ecstasy with where my life is right now.
Scars respect no soul, and sorrow spares no one.
Sorrow spares no one, and scars respect no soul. The world is full of thieves who blindly steal your dreams. There is a dark side of the moon, the root of all evil is your wealth. The root of all evil is your wealth. The root of all evil. Right time to do the right thing in the right way is right, right now. Right time to do the right thing in the right way is right, right now. No one can hurt you without your permission.
Looking for Vicky?
Vicky తాన్యతో వెళ్ళి చాలాసేపు అయింది.
Thank you.
Look there, highest count need not pay.
Hmm, interesting. Vicky.
Yeah.
Look at that board.
Oh.
Shall we go for it?
Sure.
Yeah, I think we should.
Uh, excuse me, I need you to book a ticket for Hyderabad.
Please wait, ma'am.
నాన్నా.
అమ్మా.
వెళ్ళావా?
ఇప్పుడే వచ్చా.
అమ్మాయిని చూసావా?
ఆ చూసా.
వెంటనే కలు.
కలుస్తా.
జాగ్రత్తగా
ఆ సరే సరే సరే.
Uh, one coffee please.
Ramya, Naresh. అదే నీ అమ్మ నా అమ్మ మాట్లాడుకున్నారు కదా, అంటే మీ అమ్మగారు మా అమ్మగారు మాట్లాడుకున్నారు కదా. మీరు ఏం చేస్తుంటారు?
Adventure
Yeah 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 adventure sports company కదా అమ్మగారు చెప్పారు. Wonderful wonderful. ఇక్కడికి ఆఫీస్ పని మీద వచ్చారా? అంతే ఉంటుందిలేండి. నేను మాత్రం మిమ్మల్ని చూడ్డానికి వచ్చా. You know what, I like Indian girls. Look at you. I mean modern డ్రెస్లో కూడా ఇంత పద్ధతిగా మన తెలుగు అమ్మాయిలా ఉన్నారు. అదే యూఎస్లో అనుకోండి, పక్కన ఒకటితో మాట్లాడుతూ ఇంకోటి గురించి ఆలోచిస్తుంటారు. అమ్మో.
ఇంకా ఎన్ని రోజులు ఇలా వర్క్ చేస్తావు Vicky? Where you see yourself in like twenty years from now?
Twenty?
Okay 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 ten.
నీ సంగతి ఏంటి?
యుఎస్లో పెద్ద mansion, private jet, big fashion house in New York, and I'll be dictating fashion to the world. That's my dream.
Impressive. <laughs> You serious?
Yeah.
నాకు నీలాంటి పెద్ద పెద్ద కోరికలు లేవు, కానీ ఫార్టీ ఎయిత్ బర్త్డే రోజున ఒక అకాడమీ స్టార్ట్ చేస్తా ఫర్ పూర్ కిడ్స్. దానికోసం కష్టపడి డబ్బులు సంపాదిస్తాను. అలానే పిల్లలకు స్పోర్ట్స్ మీద, ఫిజికల్ ట్రైనింగ్ మీద దొరికే important lessons like team spirit, individual excellence, physical endurance లాంటివి ఫ్రీగా నేర్పిస్తా.
ఫ్రీయా? ఫ్రీ ఎందుకు Vicky? Business with rich is a brilliant idea. Play that.
I know, sports గెలవడం కోసం ఉండాలి,
మరి రిలేషన్షిప్స్?
ప్రేమ కోసం.
For me everything is about winning.
Life isn't about winning, it's about living.
Winning అంటే నన్ను తప్పుగా తీసుకుంటారు, కానీ it's better to be hated for what you are than to be loved for what you're not, <laughs> right?
True.
Dad,
Tanya, ఈ అసిస్టెంట్ వల్ల కావట్లేదు. నీ వల్ల కూడా కాకపోతే చెప్పు, ఏదైనా ఏజెన్సీకి చెప్పి ఆ అమ్మాయి అడ్రస్ తెలుసుకుంటా.
I know I know మీకు ఇది ఎంత ఇంపార్టెంటో నాకు తెలుసు.
సో బేసికలీ అదండి, అందుకే మా అమ్మ డెసిషన్ కరెక్ట్ అనిపించింది నాకు. నీకోటి చెప్పనా, నేను యూఎస్లో డాలర్లో సంపాదిస్తా, అంటే రూపీలో సంపాదించలే కదా. దేవుడు మనకి ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి బ్రెయిన్ ఇస్తే మనం దాన్ని కాంప్లికేట్ చేసుకోవడానికి యూజ్ చేస్తున్నాం. నేను చూడండి ఎంత సింపుల్గా చెప్పాను.
అసలు నీకు బ్రెయిన్ ఉంటే కదా.
ఒకప్పుడు హిస్టరీ క్రియేట్ చేయడానికి కష్టపడేవారు, ఇప్పుడు హిస్టరీ డిలీట్ చేయడానికి ఇష్టపడుతున్నారు. అందుకే నా హిస్టరీ ఒక మిస్టరీలా ఉండకుండా నా గురించి మొత్తం చెప్పేస్తాను మీకు, ఓకేనా?
ఇంకేమైనా ఆప్షన్ ఉందా?
నేను యూఎస్లో ఎప్పుడు ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళినా అమ్మాయిలందరూ నాతోనే ఇంటికి రావడానికి ఇష్టపడతారు. అంటే <laughs> చచా నేను తాగను కదండి. Designated driver.
I'll find her, Dad, trust me. నాకు వదిలేయండి.
ఓకే.
Is everything okay?
ఈ పనికి మాలిన అసిస్టెంట్స్తో వేగలేకపోతున్నా వికీ. నువ్వు నీ కంపెనీలో ఇంతమందిని ఎలా మేనేజ్ చేస్తున్నావు? నా వల్ల కావట్లేదు.
I put the best people for the right job. నాకు ప్రాబ్లమే లేదు.
You mean The girl in the blue dress.
Hmm. Yeah. You know Tanya, Ramya is too good.
Mm-hmm. Mm.
She's efficient and you know she compliments me in many ways. Oh shit. Uh, రమ్యని party హాల్లోనే వదిలేసి వచ్చేసాను. Let's go Tanya.
What?
Yeah.
So soon?
Let's go.
We're not even on the top of the table.
Let let's pay and get out Tanya. Let's pay. Tanya, please drop me at the party hall.
Mm? Vicky, it's too late. I'll drop you at the hotel.
Okay, party hall.
Anyway, మీ మాటలు విన్న తర్వాత మీరే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తుందండి. మీకు ఓకే కదా?
అసలు మాట్లాడానా?
మీ మౌనం అంగీకారం అనుకుంటున్నాను. మా అమ్మకి చెప్పేస్తా. అమ్మా, పిల్ల ఓకే.